సగర్ సంఘం సంఘంధ రామ్మూర్తి సమాన సభలో విద్యార్థుల గురించి తల్లిదండ్రుల గురించి ఆయన ప్రసంగించారు ఈ సందర్భంగా తల్లిదండ్రులు విద్యార్థులను చదివించాలని మంచి గొప్ప సందేశాన్ని తెలియజేశారు

అటెండర్ అయిన సినిమాలు వ్యక్తులు తీసుకుంటే మనం గౌరవించాల్సి ఆ ఆ యొక్క ఇంట్రెస్ట్ లేదని చూస్తే సాటిస్ఫాక్షన్ పిల్లలు హాయిగా ఉండడంతో మనం కూడా గమనించాల్సింది అదే ఆ ఇంట్రెస్ట్ ప్రకారం అన్న ఎంతో ఓకేతో మన మన యొక్క దగ్గర సంబంధించినటువంటివి ఇక్కడ నుంచి లాస్ట్ అక్కడే వరకు లాస్ట్ స్థాయి వరకు ఆ విషయాలన్నీ బాగా చేస్తున్నప్పుడు మన యొక్క ఉండాలి ఫస్ట్ ఇవింగ్స్ అయితే అయిపోయింది సెకండ్ ఇవింగ్స్ తల్లి దేశాలు అనేటువంటిది ఒకటి కూడా దాని లోపల ఫస్ట్ ఇవింగ్స్ లోపల చెప్పే తెలుగు